స్వాగతం లోని బాలనగర్ బాలనగర్ డివిజన్లో ఉన్న జగదీరగుట్ట పోలీస్ స్టేషన్ కు సాయంత్రం ఏడు గంటల సమయంలో ఒక హాస్పిటల్ దాని సారాంశం ఏంటంటే ఒక యువతి ఇరవై రెండు సంవత్సరాల నిహారిక అనే యువతి మరణించింది అది తీసుకొస్తే బ్రాడ్ హ్యాండ్ హాస్పిటల్ అని చెప్పేసి హాస్పిటల్ వల్ల దాంతో ఎస్హెచ్ఓ సస్ ప్లే కింద కేసు నమోదు చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ చేయాలి ముందుగా ఆ ఫ్యామిలీ మెంబర్స్ ఎయిట్ ఓ క్లాక్ సారీ సెవెన్ ఓ క్లాక్ టైంలో ఆ హస్బెండ్ వచ్చి అమ్మాయి హస్బెండ్ ఇంటికి వచ్చి ఆయన చూస్తే బాత్రూంలో స్నానం చేస్తుండగా చనిపోయినట్టుగా బాగుంటున్నాడు అతనికి కూడా ఎక్కువగా అనుమానాలు లేకుంటే దాంతో ఆయన హాస్పిటల్ తీసుకుపోయినాడు అక్కడ హాస్పిటల్లో మాకు సమాచారం వచ్చిన తర్వాత మేము ప్రశ్నిస్తుంటే అతను కూడా ఇంటికి వచ్చి మన ఇంట్లో చెక్ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయి బంగారం ఇచ్చిందని తర్వాత మా అధికారులు కూడా ఆ చోవాన్ని ఇష్టంగా పరిశీలించి పోస్టుమార్టం రిపోర్ట్లో కూడా చూస్తే అది హైట్ బోర్డు హైట్ బోన్ ఫ్రాక్చర్ ఉంది తర్వాత ప్రాటలింగ్ చేసినట్టుగా గుర్తులు కూడా ఉన్నాయి సెంటర్ మీద దాంతో అనుమానితులు ఎవరున్నారో ఏంటి ఎవరికి అవకాశం ఉందని చూస్తే ఆవిడకి ఎవరైతే ఈ తోటి బంధుభావ ప్రయత్నం దూరపు విలేజ్ అని సేమ్ విలేజ్ మీరు ట్వంటీ త్రీ ఇయర్స్ ఉన్నాయి పక్కపక్క వీధులు ఉంటారు ఓకే ఊహించింది వాళ్ళ దగ్గర సో ఇతరు శివమాధవ రెడ్డి అని చెప్పేసి ఇతనికి ట్వంటీ త్రీ ఇయర్స్ ఇతను లో ఉంటున్నాడు సో ఈ అమ్మాయికి ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ మ్యారేజ్ అయింది అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటి పొస్తూ ఆ తోటి ఒక అన్నలాగా అన్న చిల్ల బంధంలాగా వాళ్ళ దగ్గర కూడా ఉండేవాడిని అయితే ఇతనికి ఈ శివమాధవ రెడ్డి ఎవరైతే ఉన్నాడో ఇతనికి ఇదే కాలంలో దాదాపుగా ఒక ఏడు లక్షల వరకు అప్పులు చేసినాడు ఈ బెట్టింగ్కి ఏవియేటర్ అనే ఒక బెట్టింగ్కి అలవాటు అప్పులు చేశాడు అంతే కాకుండా ఇతనికి ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది వాళ్ళ మదర్ దగ్గర నుంచి కూడా చైన్ కూడా తీసుకొని దాన్ని కూడా తాకట్టు పెట్టి కట్ చేసి ఒక ఎనభై ఐదు వేలు రూపాయలు కూడా తీసుకున్నాడు ఆవిడ కూడా ఒత్తిడి చేస్తుంది అప్పులు ఇచ్చిన కూడా వచ్చినాడు దాని ఇతను బలభం వేసినాడు వీడి దగ్గర బంగారం ఉందని ఇంటికి వస్తూ పోతున్నప్పుడు చూసినాడు చూసి ఆ బంగారాన్ని తీసుకెళ్ళాలి అని బలభం వేసుకొని ఆ రోజు పన్నెండో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట ఆ ప్రాంతంలో ఆ అమ్మాయి గారు కూర్చున్నాడు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఒక సినిమా చూసింది చూసిన తర్వాత ఒక వంద తర్వాత కడప ప్రకారం ఆ అమ్మాయిని బొంతులని చంపేసి ఆ బంగారం తీసుకొని పోయాడు పోతూ పోతూ ఆ అమ్మాయి సహజంగా చనిపోయింది అనే అనుమానం వచ్చే విధంగా ఆ అమ్మాయిని బాత్రూంలో డ్రాన్ చేసి ఆ వాడికి మార్చి ఆ ట్యాప్ కూడా నీళ్ళు వచ్చినట్టుగా ట్యాప్ వందేసి తర్వాత బోర్డ్ పెట్టడానికి లోపలికి బోర్డు పెట్టడానికి ట్రై చేసి అలాగా టీమ్ క్రియేట్ చేసి ఇచ్చుకున్నాడు కానీ మా ఏసీపీ బాలనగర్ ఇన్స్పెక్టర్ జీవిరి గుప్తా అండ్ ఎస్ఓడి అండ్ సీఫ్సే టీమ్ కూడా కలిసి ఇతని టెక్నికల్ ఆధారాల ద్వారా మా పట్టుకున్నాము పట్టుకొని చర్చించగా అతను నిజానికి ఆ బంగారాన్ని కూడా మనపురంలో బోర్డులో తాగపు పెట్టా అని చెప్పేసి ఒప్పుకున్నాడు ముందు నాలుగు తల బంగారం తీసుకుంటున్నాను ఒక చైన్ రింగ్స్ తర్వాత క్యాష్ కూడా ఒక రెండు వేల ఐదు అవన్నీ కూడా మనం సీజ్ చేయడం జరిగింది స్వెటర్ తర్వాత అయితే మేము వాడుతున్న ఒక బైకు రెండు మొబైల్ ఫోన్స్ గోల్డ్ ఇవన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది ఈ కేసుని సీజ్ చేయడానికి విశేషంగా ఏసీపీ బాధ ఇన్స్పెక్టర్ సిసిఎస్ టీమ్ ఎస్ఓడి టీమ్ అండ్ ఆల్సో అందర్ కనెక్టర్